చిలకలూరిపేటలో డిటిసిపి అప్రూవ్డ్ కలిగిన గేటెడ్ కమ్యూనిటీలో ఇంటి స్థలాలు అమ్ముతున్నాము. మొత్తం కూడా నలభై ఎనిమిది ఎకరాల దాకా పెంచుతుంది ఈ వెంచరు. అన్నీ కూడా అప్రూవల్స్ వచ్చేసినాయి. దాని ఈ రోడ్డు వచ్చేటప్పటికి చిలకలూరిపేట నుండి నర్సరావుపేటకి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు ఫోర్ లైన్స్ రోడ్డుకి శాంక్షన్ చేశారు. ఇది మొత్తం కూడా ఫోర్ లైన్స్ రోడ్డుకి వెళ్ళిపోతుంది నర్సరావుపేట వరకు. ఇదిగోండి, ఇది మన వెంచరు. చుట్టూరుత కాంపౌండ్ వాల్, ఎంట్రన్స్ ఆర్చ్ ఉంటుంది. ఈ రోడ్డు కూడా మొత్తం కూడా అరవై అడుగుల రోడ్లు. మెయిన్ రోడ్డు వచ్చేటప్పటికి ఈ వెంచర్ చివరి వరకు ఈ అరవై అడుగుల రోడ్డు ఇట్లా కంటిన్యూగా ఉంటుంది. ఇదిగోండి, ఇటు వచ్చేటప్పటికి ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. చుట్టూరుత బౌండరీ వాల్ కూడా కట్టేశాము. ఈ ఎంట్రన్స్లో ఉన్న ఓపెన్ ప్లాట్స్ మినిమం ఏడు వందల గజాల నుంచి ఉంటాయి. ఇందులో అపార్ట్మెంట్స్, డూప్లెక్స్ హౌసులు, కొంచెం పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అందుకనే మనం ఏడు వందల గజాలు, ఎనిమిది వందల గజాలు అట్లా ఇచ్చాము. ఇదంతా కూడా ఏ బ్లాక్ కిందకు వస్తుంది. ఇదిగోండి, మొత్తం కూడా అరవై అడుగుల రోడ్లు, తారు రోడ్డు వేసేసాము. మధ్యలో డివైడర్ ఉంటుంది. మన వెంచర్ వరకు కూడా అంత బౌండరీ వాల్ వేసేసాము.
ఇటువైపు మాత్రం దారం ఉంది.
ఇది మొత్తం కూడా అరవై అడుగుల రోడ్లే. ఎవెన్యూ ప్లాంటేషన్స్ కూడా పెట్టేశాము. రైట్ సైడ్ ఉన్నదంతా కూడా ఏ బ్లాకు. అవన్నీ కూడా ఏడు వందల గజాల పైనే ఉంటాయి.
ఆహా, నువ్వు పడుకుంటావా మేము చేస్తే?
ఇది మొత్తం కూడా sixty feet road. Right side, left side అన్నీ కూడా ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. ఎవెన్యూ ప్లాంటేషన్స్ ఉన్నాయి. ఇందులో ఇంటి స్థలాలు కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, nine nine six six one eight four six six four. మొత్తం కూడా open plots, right side, left side. సైడ్లు రోడ్లు కూడా ఫార్టీ ఫీట్ రోడ్లు, థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. మొత్తం బౌండరీ వాల్ ఉంటుంది, కాంపౌండ్ వాల్. వెంచర్ చుట్టూరుతో కూడా దగ్గర దగ్గరగా ఒక నలభై ఎనిమిది ఎకరాల దాకా ఉంటుంది ఈ వెంచర్. ప్లాట్ కొన్న ప్రతి ఒక్కరికి డిస్ప్లే బోర్డు ఇస్తాము. ఆ డిస్ప్లేలో ప్లాట్ ఓనర్ నేమ్ కూడా ఉంటుంది. ఇదిగోండి, ఒక నాలుగు ఇళ్ళు కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నారు. మొత్తం కూడా అరవై అడుగుల రోడ్డు. సైడ్ రోడ్లు వచ్చేటప్పటికి నలభై అడుగుల రోడ్లు, ముప్పై మూడు అడుగుల రోడ్లు ఉంటాయి. ఒక వాటర్ ట్యాంక్ కూడా కట్టాము. రెండు లక్షల యాభై వేల లీటర్ల సామర్థ్యం కలిగిన వాటర్ ట్యాంకు. ఇదిగోండి, ఇవన్నీ కూడా సైడ్లు నలభై అడుగుల రోడ్లు వస్తాయి. మెయిన్ రోడ్డు వచ్చేటప్పటికి అరవై అడుగుల రోడ్డు ఉంటుంది. లీగల్గా ఎటువంటి ప్రాబ్లం లేవు. అన్నీ కూడా east facing, west facing plots ఉన్నాయి. ఎక్కువగా తూర్పు ఫేసింగ్, పడమర ఫేసింగ్ ప్లాట్లు ఉన్నాయి.